Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుంటేనే మీకు ఇందిరమ్మ ఇండ్ల లిస్టులో మీరు ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ వన్ వారికి కానీ ఎల్ టూ వారికి కానీ ఇండ్లను కేటాయిస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి దాంతోపాటుగా లిస్టులో కనుక మీకు కనుక ఇలా ఉంటే మీకు ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు అనేది కేటాయించబడదని చెప్పేసి ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే తీసుకొచ్చింది. మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ వన్ ఎల్ టూ లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, మరి లిస్టులో ఏ విధంగా ఉంటే మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, అలాగే డబుల్ బెడ్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తాయనే విషయాలను మీకు తెలియజేస్తాను. ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన అనేక అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం అందిస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. ఇక్కడ చాలా చోట్ల నిర్మాణాలు పూర్తయిపోయినాయి, చాలా చోట్ల నిర్మాణాలు పూర్తయిపోయినా కానీ ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేయలేదు. మరి ఎందుకు చేయట్లేదు, ఏంటి, ఎప్పటి నుంచి డబుల్ ఇండ్ల పంపిణీ ఉంటుంది, మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకునేటప్పుడు ఏ విధంగా ఉంటే మనకు ఇందిరమ్మ ఇల్లు కానీ ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ పంపిణీ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి అలాగే ఎల్ వన్ లిస్ట్లో ఉన్నటువంటి ఐదు లక్షల రూపాయల ఇంటికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ను మనం క్లియర్గా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మన రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు కొత్తగా పద్నాలుగో తారీఖున కొత్త రేషన్ కార్డులు వచ్చేవారు కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. వారు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏం చేస్తే మనకి ఇందిరమ్మ ఇల్లు వస్తుందనేది కూడా నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికే రెండు విడతల ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. ఎల్ వన్లో ఉన్న వారికి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి ఇండ్ల చొప్పున. మరి ఇప్పుడు మిగిలినటువంటి వారికి కూడా ఇండ్లను పంపిణీ చేయబోతున్నారు. మరి ఎవరికి ఇండ్లు వస్తాయి, ఎవరికి రావు, మరి డబుల్ ఇండ్లు నిర్మాణాలు పూర్తయిపోయినా కూడా ఎందుకు ప్రభుత్వం పంపిణీ చేయలేకపోతుందనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు క్లారిటీగా నేను తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఈ కిందనే ఉంది. దయచేసి వీడియోను లైక్ చేసేయండి వెంటనే కూడా. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే లైక్ చేసేయండి. మీరు చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ఇప్పుడే మీరు వెంటనే ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది ఈ యొక్క పథకాల ద్వారా. మరి ఖచ్చితంగా మీరు ఇప్పుడే లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు మీకు వివరాలు అందాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది నల్ల కలర్లో. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకం ఇందిరమ్మ ఇండ్లు. మరి ఇందిరమ్మ ఇండ్ల ద్వారా లబ్ధిదారులకు ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అది కూడా కేవలం ఒక్క కేటగిరీ వారికి మాత్రమే, అంటే సొంత స్థలం ఉన్నటువంటి వారికి మాత్రమే ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు తొలి విడతలో తొలి విడతలో ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లను కూడా ప్రభుత్వం ఇప్పటికీ రెండు విడతల్లో ఇచ్చింది. ఇక మూడో విడత ఇస్తే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇట్లా అనేక విధాలుగా కూడా ప్రభుత్వము ముఖ్యంగా ఎల్ వన్, L2 అని చెప్పేసి ఒక రెండు కేటగిరీల కింద లబ్ధిదారులకు మేలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి ఇప్పటికే రెండు విడతల ఇండ్లను ఇచ్చి వారికి క్రమం తప్పకుండా ప్రతి సోమవారము కూడా వారి యొక్క ఖాతాల్లోకి వారి ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేస్తున్న స్టేజ్ని బట్టి వారికి పైసలు అనేది అకౌంట్లోకి వేసేస్తున్నారు. మనం గత వీడియోలో చాలా చెప్పుకున్నాం, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తే మీకు విసుగ్గా ఉంటుంది. మరి ఇట్లా ఈ ఎల్ వన్లో ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా పైసలు అయితే ఇస్తూ ఉందన్నమాట. మరి ఇది పర్వాలేదు, ఎల్ వన్లో ఉన్న వారికి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఇండ్లు ఇస్తూ ఉన్నారు, పైసలు జమ అవుతూ ఉన్నాయి, వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే మనకు ఇండ్లు కట్టుకోలేని వారికి కూడా డ్వాక్రా తరపున వారికి లక్ష రూపాయల లోన్ తీసిస్తుంది ప్రభుత్వం. అట్లా అన్ని విధాలుగా కూడా సహాయం చేస్తుంది ఎల్ వన్లో ఉన్న వారికి. ఎందుకు ప్రభుత్వం ఇంత తాపత్రయపడుతుందంటే ముఖ్యంగా పేదవాళ్ళు ఎవరు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదు. మన తెలంగాణలో దాదాపు ఇరవై లక్షల ఇండ్లను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు చెప్పిన మాటలు ఇవి. మరి ఇరవై లక్షల ఇండ్లను కూడా అందిస్తాం రాబోయే రోజుల్లో. మరి అప్పట్లోపు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇండ్ల నిర్మాణంలో భాగస్వాములయ్యి ఎక్కడా కూడా ఇల్లు లేని పేదవారు ఉండకూడదని చెప్పి నిర్ణయంతోనే ఈ యొక్క ఇండ్లను పంపిణీ చేస్తున్నామన్నారు. మరి ఇప్పుడు ఎల్ వన్కు దరఖాస్తు చేసుకునే వారి సంఖ్య మరికొంత పెరగచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు రాబోతున్నాయి. ఈ నెల పద్నాలుగున సూర్యాపేట జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి గారు రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నారు. మరి ఇక్కడ పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏమైందంటే మనకు కొత్తగా రేషన్ కార్డు పొందితే మీరు ఇందిరమ్మ ఇల్లుకు దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మీకు కొత్త రేషన్ కార్డు వచ్చింది కాబట్టి మీకు ఇల్లు లేకుండా ఉండొచ్చు. ప్రభుత్వంలో ఎప్పుడు కూడా మీకు రేషన్ కార్డు లేని కారణంగా ఇల్లు వచ్చిండేది కాబట్టి మీరు సొంత స్థలం ఉంటే కనుక చాలా ఈజీగా మీకు ఇల్లు అనేది శాంక్షన్ అయిపోతుంది. మరి మీరు ఈ లిస్ట్లో కూడా చెక్ చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక నెంబర్ ఇస్తారు, అప్లికేషన్ నెంబరు. ఆ అప్లికేషన్ నెంబర్ ద్వారా మీరు ఏం చేయాలంటే లిస్ట్లో ఇందిరమ్మ ఇండ్ల లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఇప్పటికే అప్లై చేసుకున్న వారు, ఇప్పటికీ ఇండ్లు శాంక్షన్ అయిన వారు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ చేస్తూ ఉంది ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల్ని. ఎల్ వన్ కానీ ఎల్ టూలో ఉన్న వారిని వెరిఫై చేస్తూనే ఉంది. ఎందుకంటే ఎవ్వరూ అనర్హులకు ఇక్కడ ఇండ్లు రాకూడదు. ప్రభుత్వానికి కంప్లైంట్లు వెళ్తూ ఉన్నాయి. చాలామంది మాకు అర్హత ఉంది, మాకు రాలేదు కానీ ఇందిరమ్మ ఇల్లు, మరి అర్హత లేనటువంటి వారికి ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పేసి ప్రభుత్వానికి కంప్లైంట్ చేసినప్పుడల్లా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు ఒకటికి రెండు సార్లు వెరిఫై చేస్తూ ఉంది. ఈ ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసి అందులో మనకు లబ్ధిదారులను పక్కాగా గుర్తిస్తూ ఉందన్నమాట. పక్కాగా గుర్తించి వారికి మాత్రమే ఇండ్లను మంజూరు చేస్తూ ఉంది. ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో ఏమైందంటే ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఉన్నారో మీరు ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి సెర్చ్ చేయండి గూగుల్లోకి వెళ్ళి. అక్కడ మీ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసి మీరు వివరాలు అనేటివి తెలుసుకోండి. ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా, మరి సర్వే కంప్లీట్ అయ్యిందా లేదా, సర్వేయర్ పేరుందా, సర్వేయర్ ఫోన్ నెంబర్ ఉందా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి నేను లాస్ట్లో వీడియో కూడా యాడ్ చేస్తాను, మీకు చెక్ చేసుకోవాలి ఎలాగా చెక్ చేసుకోవాలని. మరి లిస్ట్లో కనుక ఆ సర్వే దగ్గర కంప్లీటెడ్ అని ఉంటేనే స్టేటస్ కింద, అంటే లిస్టు వన్ ఆర్ టూ అని చెప్పి కింద ఉంటుంది, స్టేటస్లో సర్వే కంప్లీటెడ్ అని ఉంటేనే మీకు ఇల్లు శాంక్షన్ అయినట్టు, లేకపోతే ఇల్లు శాంక్షన్ కానట్టు. మరి ఇట్లా మీరు గుర్తుంచుకోండి. లిస్ట్లో పేర్లు కూడా చెక్ చేసుకోండి. అలాగే కొత్తగా రేషన్ కార్డు పొందేటువంటి వారు కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ కొత్త రేషన్ కార్డు కూడా వచ్చిన వారు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీకు కూడా ఇల్లు శాంక్షన్ అవుతుంది. అంటే మీకు సొంత స్థలం ఇల్లు లేకుండా మీరు అద్దెంట్లో కనుక ఉంటే మీకు డబుల్ ఇల్లు ఇస్తారు. మరి ఇప్పటి వరకు డబుల్ ఇండ్ల పైన నిర్మాణాలు పూర్తి అయిపోయినాయి. చాలా చోట్ల ప్రభుత్వం ఏం చెప్పిందంటే నిర్మాణాలు ఎక్కడెక్కడ ఆగిపోయాయో గత ప్రభుత్వం రెండున్నర లక్షల ఇండ్లు ఇస్తే అందులో చాలా చోట్ల ప్రభుత్వం మారేసరికి నిర్మాణాలు ఆపేశారు కాంట్రాక్టర్లు. మరి ఆ నిర్మాణాలు పూర్తి చేయమని చెప్పి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అధికారులకు ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించే ముందే అధికారులకు ఆదేశాలు జారీ చే అధికా ఆదేశాలు జారీ చేస్తే వాళ్ళు కాంట్రాక్టర్లకు తెలియజేయడం జరిగింది. కొంతమంది ఇంటి నిర్మాణాలను పూర్తి చేసేసారు. ఇప్పటికీ చాలా చోట్ల నిర్మాణాలు పూర్తి అయిపోయాయి, డబుల్ ఇండ్లు కూడా కంప్లీట్ చేశారు. మరి గతంలో కలెక్టర్లు గారు కూడా చర్యలు తీసుకుని ఇందిరమ్మ ఇండ్లను డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ముందుగా వెంటనే పూర్తి చేయండి అని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడంతో చాలా చోట్ల ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను రెడీ చేసేసారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తి అయిపోయినా కానీ ఇక్కడ లబ్ధిదారులకు అందించట్లేదు. ఎందుకంటే దీనికి సీఎం గారు ఆమోదం రావాలి. మరి గతంలో కూడా సీఎం గారు విచక్షణ అధికారం కింద ఒక పదివేల ఇండ్లను చెంచులకు, గిరిజనులకు కూడా ఆయన అందించడం జరిగింది, ఆదివాసీలకు. ఇట్లా అనేక రకాలుగా కూడా ప్రభుత్వం ముందుకెళ్తుంది ఇందిరమ్మ ఇండ్ల పథకంలో. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ డబుల్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ డబుల్ ఇండ్లను ఖచ్చితంగా మీకు పంపిణీ చేయడానికి అన్ని ఎక్కడెక్కడ నిర్మాణాలు ఆల్రెడీ పూర్తి అయిపోయి రెడీగా ఉంది లిస్టు కూడా అధికారుల దగ్గర. ఇక అది సీఎం గారి దగ్గరికి పంపిస్తే ఆయన వెరిఫై చేసి ఇక్కడ ఇండ్ల కేటాయింపుకు అధికారులకు ఆదేశాలు ఇస్తారు. తొలి విడతలో జీహెచ్ఎంసీ నుంచే మొదలవుతుంది ఇండ్ల కేటాయింపు అనేది. తొలి విడతలో ఒక యాభై వేల ఇండ్ల వరకు కూడా కేటాయించే అవకాశం కూడా ఉందన్నమాట ఇక్కడ. మరి ఇప్పటికే కొన్ని లక్షల మంది, అంటే దాదాపు ఒక పదిహేను లక్షల మంది డబుల్ ఇండ్లకు దరఖాస్తు చేసుకుని ఉంటే అందులో చాలామంది మనకు అర్హత లేదని చెప్పేసి వచ్చింది. మీరు ఒకసారి లిస్టులో చెక్ చేసుకోండి అర్హత ఉందా లేదా అని చెప్పేసి. మరి లిస్టులో చెక్ చేసుకుని లిస్ట్ లిస్ట్ టూలో ఉండి సర్వే కంప్లీటెడ్ అని ఉంటే కనుక మీకు ఇల్లు కేటాయించినట్లు, లేకపోతే మీకు ఇల్లు రానట్టు అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. మరి ఇట్లా చెక్ చేసుకుని మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగం అవ్వండి. మీకు డబుల్ ఇల్లు కూడా పంపిణీ చేస్తారు. మరి వెంటనే కూడా నేను చెప్పిన విధంగా లిస్ట్లో ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, రేషన్ కార్డ్ నెంబర్ కానీ ఇవన్నీ కూడా ఎంటర్ చేసి, అప్లికేషన్ నెంబర్ కానీ ఎంటర్ చేసి మీకు ఎల్ వన్లో ఉన్నారా ఎల్ టూలో ఉన్నారా అని చెప్పేసి తెలుసుకోండి. ఎందులో ఉన్నారో తెలుసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు అనేది కేటాయించబడుతుంది. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది అప్డేటు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.